వారి తాతగారి దగ్గర అనేకమైనటువంటి ఈ ఆగమశాస్త్ర పద్ధతిని నేర్చుకొని.
పదండి పదండి పదండి.
స్వామివారికి దాతలుగా ఉన్నటువంటి భక్తాదులు దయచేసి ఒకరొకరు స్టేజ్ మీదకి వచ్చేసి ఎమ్మెల్యే గారి చేతుల మీద ఆ స్వామి.
పుణ్యాలు పెట్టు, పుణ్యాలు లడ్లు కాదు, పుణ్యాలే ఈరోజు ప్రసాదం. ఏది లడ్లు లడ్లు ఏడది దారం కట్ట, దారాలు కట్టు, దారాలు తెచ్చుకో.
అమ్మాయి అటు చూడు.
నీకే
సార్.
చెవులకు అన్ని తింటొచ్చే ఒక కిలో. స్వామి కడి స్వామి స్వామి సార్కు.
మా సైడ్కు ఉండండి, జరగండి. సైడ్కు ఉండండి మా, జరగండి.
ఆన్ చేయి, మైక్ ఆన్ చేయి.
నాకు కొంచెం వెనక్కి జరగాలన్నా, నాకు కొంచెం వెనక్కి.
దాతలు ఒక్కొక్కరు పైకి రావాలి. దాతలు.
దాతలు అదే కొత్తూరు క్షేత్ర ప్రధాన అర్చకుల వారికి కూడా ఎమ్మెల్యే గారి చేత.
ఆ అబ్బాయి తీసుకుంటాను పర్సనల్ అండి.
రమ్మను రమ్మను.
నమస్కారం. ఈరోజు కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆల్ ఆలయంలో గర్భగుడి ప్రాక అలా అలాగే మహాప్ర మహాప్రాకారము దాతల సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని దీని ఈ సందర్భంగా మహాకుంభాభిషేకము, కలశ ప్రతిష్ట చేయడం జరిగింది. అందరి సహాయ సహకారాలతో ఈ రోజు ఈ ఈ మహాకుంభాభిషేకము దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది చాలా ప్రతిష్టగల దేవాలయము. ఇది మా పాణ్యం నియోజకవర్గంలో పాణ్యం మండలం ఉండడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మేము. గత మూడు రోజులుగా అన్ పూజలు అందుకొని ఈరోజు పూర్ణాహుతితో కళ్యాణం చేసి పూర్తి చేయడం జరిగింది. అందరి భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. లక్షలతో గెస్ట్ హౌస్ కూడా భూమి పూజ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా తొందరలోనే పూర్తి చేస్తాం. ఈ గుడి ఇంకా ఈ మా ఈ కూటమి ప్రభుత్వంలో ముందు ముందు కూడా ఇంకా మంచిగా డెవలప్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
గ్రామం పాణ్యమండలం నంద్యాల జిల్లాలో ఈ యొక్క ప్రముఖ శైవ క్షేత్రంలో ఈ మూడు రోజుల నుంచి కూడా ఆలయ రాజగోపుర శిఖర కలశ ప్రతిష్ట మహాకుంభాభిషేక కార్యక్రమం నిర్విరామంగా దిగ్విజయంగా జరు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ త్రయాణిక దీక్షలో మొదటి రోజు కూడా ఈ యొక్క పాణ్యం ఎమ్మెల్యే గారు శ్రీ గౌరీచరితమ్మ గారి ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేకంగా రుద్రాభిషేకము, తర్వాత అదేవిధంగా యాగశాల ప్రవేశించి గోపూజ, గణపతి పూజ యొక్క పుణ్యావచన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం మెయిన్ చేయడానికి కారణం ఏమనగా స్వామివారికి గర్భాలయం నూతనంగా నిర్మించి అదేవిధంగా ఆలయ ప్రాకారం కూడా నూతనంగా నిర్మించ జరిగింది. ఈ యొక్క ఏదైనా కానీ ఈ యొక్క దేవస్థానంలో పెద్ద కార్యక్రమాలు పెద్ద కట్టడం జరుగుతుంది. ఈ యొక్క కుంభాభిషేకాలు చేయడం ఆన ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి దాతలందరూ సహాయ సహకారాలతో ఈ యొక్క మా యొక్క దేవస్థానం ఈవోగా రామకృష్ణ ఆధ్వర్యంలో, అదేవిధంగా గ్రామ పెద్దలు, గ్రామ నాయకులందరూ కూడా ఈ యొక్క సుబ్బారెడ్డి మిగతా అందరూ కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యాలతో ఈ యొక్క చందాలని కూడా వసూలు చేసి అదేవిధంగా చేయడం జరిగింది.
ముఖ్యంగా ఈరోజు మూడవ రోజు తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు సుముహూర్త సమయంలో రాజగోపురం మీద యొక్క గోపుర కలశాలు ప్రతిష్ఠ చేయడం జరిగింది. అదేవిధంగా పూర్ణావధి మహా కార్యక్రమం, అదేవిధంగా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి శాంతి కళ్యాణం దిగ్విజయంగా చేయడం జరిగింది. ఈ యొక్క కళ్యాణానికి పెద్ద మనసుతో ఈ యొక్క ఎమ్మెల్యే రెండు రోజులు సమయం కేటాయించి స్వామివారికి ఇక్కడ దర్శన భాగ్యం, శివభాగ్యం కోసం రావడం చాలా సంతోషం. అదేవిధంగా దేవాలయ అభివృద్ధి కూడా చాలా విషయాలు అక్కగారితో చెప్పడం జరిగింది. ప్రతిదానికి కూడా ఎమ్మడే స్పందించి ఈ యొక్క దేవాలయం ట్యాంకీ కానీ శాంక్షన్ చేయించింది, అలాగే సీసీ రోడ్లు కానీ శాంక్షన్ చేయించింది. ఇంకా ఏమైనా కానీ స్వామి మా ఏమేమి చేయగలుగుతాం అన్నీ కూడా ఈ యొక్క దేవస్థానం చేసి అభివృద్ధి చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఓం శరణభవ.